Welcome to Shri Sitarama saris, గోలివారి వీధి, మంగళగిరి. ఇప్పుడు మేము చూపించేది మంగళగిరి కాటన్ శారీస్ అండి. ప్రింట్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్ వస్తుంది. ఇదేమో పళ్ళు, ఇదేమో బ్లౌజ్. శారీ మొత్తం ఇలా ప్రింట్ వస్తుందండి. దీని కాస్ట్ ఏమో 900 పడుతుంది. వీటిలో కలర్స్ చూద్దాం. వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. ప్రింట్స్ అయితే చాలా బాగుంది. ఇందులో మీకు ఏదన్నా కావాలంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉందండి, స్క్రీన్ షాట్ పెట్టి అడగండి. వీటిలో ఫుల్ పిక్స్ పెట్టమన్నా పెడతాము. దీని కాస్ట్ ఏమో 900 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్. ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో కూడా షాప్ వచ్చి విజిట్ చేయండి. ఇవైతే ప్యూర్ మంగళగిరి కాటన్ శారీస్ అండి. వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. Thank you.